Hi hello thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నిన్న జరిగిన సోషల్ స్కూల్ అసిస్టెంట్ పేపర్, అదేవిధంగా DSC స్టార్ట్ అయినప్పటి నుంచి ఎస్జిటి తర్వాత ఇంగ్లీష్ అండ్ బయోసైన్స్లో నాకు తెలిసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో DSC అభ్యర్థులు, వాళ్ళ ప్రిపరేషన్, వాళ్ళు చదివిన బుక్స్ ఏంటి అనే విషయాల్ని తెలియజేస్తూ ఏ విధంగా క్వశ్చన్ పేపర్ రావడం జరిగింది, ఎవరికి ఎక్కువ మార్కులు రాబోతూ ఉన్నాయి అనే విషయాన్ని నేను చెప్పదలుచుకోవడానికి వీడియో చేస్తూ ఉన్నాను. DSC స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చాలా తక్కువ వీడియోలే చేశాను. అంటే నాకు తెలిసిన వారికైనా కనీసం కొంత ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఆ వీడియోస్ చేయడం జరిగింది. అయితే స్వయంగా మనము ఎగ్జామ్ రాస్తేనే ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఆ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు అర్థమవుతుందని కాబట్టి నేను కూడా సోషల్ స్టడీస్ రాశాను. సో ముఖ్యంగా నిన్న రాసిన టోటల్ సోషల్ స్టడీస్ పేపర్ నేను రాయడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక సాధారణ ఉద్యోగ అభ్యర్థి ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా DSC కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే DSC రాసే వాళ్ళందరూ కూడా అంటే చాలా తక్కువ మంది ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉద్యోగార్థులై ఉన్నవాళ్ళు, లేకపోతే వాళ్ళకి చక్కగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, లేదు అని అంటే కొంత ఎక్కువ ధనికుల ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళకి నేను చెప్పబోయే ఈ విషయాలన్నీ కొంత చిన్న విషయాలుగా అనిపించవచ్చు. కానీ వాస్తవంగా DSC ప్రిపరేషన్లో ఉన్న వ్యక్తి మైండ్ సెట్ అంటే మెంటల్గా ఎలా ఉంటాడు, సాధారణ ఫ్యామిలీస్ అన్నీ అక్కడ నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళ మైండ్ సెట్లో కుటుంబ బాధ్యతలతో పాటు తన కెరీర్ను కొనసాగించడం అనేది చాలా కష్టంగా చదువు వస్తారు. అంటే చాలామంది eighty to eighty five percentage అంతా DSC రాయడానికి వస్తున్నారు అని అంటే దాని అర్థం ఎక్కువ మంది తల వాళ్ళ దగ్గర చాలా లిమిటెడ్ ఎకనామిక్ సోర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రూట్కి రావడం జరుగుతుంది ప్రిపరేషన్లో. అయితే ఈ ప్రిపరేషన్ స్టార్ట్ కావడానికంటే ముందే అంటే డిఎడ్ ఆర్ బిఎడ్ చేస్తున్నప్పుడే మనకు చాలా రకాల అవకాశాలు దొరుకుతాయి. కొంతమంది ఏమో అంటే ఎక్కువగా కొంత ఎకానమీగా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ముందుగానే పుస్తకాలు చదవడము, లేకపోతే ముందుగానే కోర్సెస్ తీసుకోవడము జరిగి ఉంటుంది. నేను బేసిక్గా ఎవరైతే బాగా పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చారో వాళ్ళ గురించి అర్థం చేసుకున్నప్పుడు ఈ DSC ప్రయాణ ఖర్చులు, DSC అప్లికేషన్స్, DSC రోజు జరిగేటువంటి ఖర్చులన్నీ చూస్తే చాలా ఎక్కువ అనిపించింది. మెయిన్గా టీటీసీ బీఎడ్ చేసిన వాళ్ళందరూ, కోచింగ్ వెళ్ళలేకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ నిజంగా వాళ్ళు ఎంతో కష్టపడి చదువుంటారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకు అని అంటే అందరికీ ఉన్నట్టుగా అవకాశాలు చాలామందికి ఉండవు చదవడానికి. వన్ రూపీ ఖర్చు పెట్టాలన్నా కూడా ఆలోచించేటువంటి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఎక్కువ టీటీసీ బీఎడ్ వైపు వస్తారు. యాప్ యాప్ తీసుకుందామన్నా కూడా తక్కువ లేదు. యాప్ తక్కువ రేట్లకు ఇస్తున్నామని యాప్ వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు మనం అనుకుంటాం, కానీ దాన్ని వినడానికి అయ్యేటువంటి నెట్ నెట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువనే అయింది ఈసారి ప్రిపరేషన్ ఉన్న వారికి. రెండోది ఏంటి అంటే చాలా యాప్స్, చాలా పేరు మోసిన యాప్స్ కూడా నేను కూడా రెండు మూడు యాప్స్ తీసుకున్నాను. అంటే పర్టికులర్గా ఒక యాప్ అయితే మొత్తం ఓవరాల్ సబ్జెక్ట్ కోసం తీసుకున్నాను. అందులో లాస్ట్ టైం టెట్ అయిపోయేంత వరకు కూడా నేను తీసుకునేదేమో DSC కి అయితే టెట్ అయిపోయేంత వరకు కూడా టెట్ సిలబస్ ఉంచారు. DSC సిలబస్ కేవలం ఒక జస్ట్ రెండు మూడు నాలుగు నెలల ముందు మాత్రమే అప్లోడ్ చేయడం జరిగింది. సో అది కూడా ఇబ్బంది అనిపించింది. ఇంకపోతే బుక్స్ సంగతి, ప్రైవేట్లో ఏ పుస్తకం కొనాలన్నా ఒక్కొక్క పుస్తకానికి వాళ్ళు రాసిన దానికి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఉంది. ఎస్జిటి వాళ్ళు అయితే ఆ పుస్తకాలు కొనడము, ఆ పుస్తకాలని అసలు నేను కొనలేననే ఫీలింగ్తో చాలామంది ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి కాస్ట్ పెంచుకుంటూనే పోయింది. ఎగ్జామ్ రాసే రోజైతే హైదరాబాద్లో పడ్డ వాళ్ళ పరిస్థితి, లేకపోతే హైదరాబాద్లో ఎవరు తెలియని వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఘోరం. మీరు అనుకోవచ్చు ఇవన్నీ మాట్లాడుతున్నారు, జాబ్ చేయాలంటే ఒట్టిగానే వస్తుందా, ఇంటికాడ కూర్చుంటేనే వస్తుందా, కష్టపడాలి కదా, కొంచెం ఖర్చు చేయాలి అని చాలామంది చెప్తారు. కానీ రాబోయే వాళ్ళు DSC ప్రిపరేషను, ఫ్యూచర్లో ఏదైనా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనుకునేటువంటి వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉండేదానికే నేను ఈ విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. సో అట్లా చాలా ఇబ్బందికరంగా అనిపించింది నాకు. ఒక రెండు మూడు రకాల చేంజెస్ రావాలని చెప్పేసి రాబోయే DSCలో కానీ ఈ DSCలో వాళ్ళు ఫేస్ చేసిన వాటిని నేను స్వయంగా అనిపించిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. నెంబర్ వన్ ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్క సెంటర్ని ప్రతి జిల్లాకి ఇస్తే అందరు కలిసి వెళ్తారు. ఆ మండలంలో పడ్డ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వెళ్ళి రాయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ హైదరాబాద్లో పెడితే ఎగ్జామ్కి వెళ్ళి పడడము, ఒక్కొక్కరు పదకొండు పన్నెండు ఒకటి రెండు దాకా నిద్ర లేకుండా ఉండి తెల్లారిపోయి జీవితానికి సంబంధించినటువంటి ఆ జాబ్ను రాయడము, ఇరుకిరుకు గదులల్లో ఉండి రాయడం అనేది కొంత ఇబ్బందికరంగా అనిపించింది. సో ఈ విషయాలన్నింటినీ నేను పక్కన పెడితే, అంటే ముఖ్యంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేసిన వాళ్ళు, ఫ్యామిలీ భారం మోస్తూనే DSC ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానంలో కానీ, తర్వాత వాళ్ళ టైం ఇవ్వడం విషయంలో కానీ. సో వాళ్ళంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాన్నే పెట్టినట్టు వాస్తవంగా. సో వాళ్ళందరూ కూడా మీరేం డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అయితే లేదు, మీ కష్టం ఎట్లాగో వృధా పోదు. రైట్, ఇక నేను నిన్న రాసిన సోషల్ స్టడీస్ క్వశ్చన్ పేపర్ని కనుక నేను అబ్జర్వ్ చేస్తే, ఎవరైతే టెక్స్ట్ బుక్స్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి సిన్సియర్గా చదివి మూడు నుంచి నాలుగు సార్లు కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. నిన్నటి సోషల్ పేపర్ కనుక చూస్తే టెక్స్ట్ బుక్ని ఒకటికి పదిసార్లు ఎవరైతే చదివి ఉన్నారో డైరెక్ట్ బిట్స్ వచ్చినాయి. నేను నిన్న వచ్చిన తర్వాత అంటే ఎగ్జామ్ రాసి వచ్చి మళ్ళీ బాగా అలసిపోయినాను కాబట్టి ఆ వీడియో నేను చేయలేకపోయాను. కానీ నిన్న నేను దాదాపు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ నేను అండర్లైన్ చేసి అది two thousand twenty four D S అని వేసుకున్నాను. పేజ్ నెంబర్తో సహా నేను రాబోయే రోజుల్లో ఆ వీడియో మీకు అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. అయితే నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ చూస్తే నేను మన DSCలో వచ్చినటువంటి జీకే నుంచి స్టార్ట్ చేస్తాను. స్టాక్ జీకే అనేది నేను ఏ పుస్తకం అయితే చదువుకోవాలనుకున్నానో అంటే కరెంట్ అఫైర్స్కి అండ్ జీకేకి జీకేకి నేను మాత్రం పూర్తిగా నమ్మిన పుస్తకం ఏదైనా ఉంది అంటే అది విజిత కాంపిటీషన్. సో నేను ఎగ్జామ్ హాల్లో అంటే నేను విజేత కాంపిటీషన్ని నేను ఒకసారి మాత్రమే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేశాను, అది కాలేదు. కానీ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్, ఎక్స్పెక్టెడ్ టాపిక్స్ మాత్రమే వచ్చినాయి. విజేత కాంపిటీషన్ నుంచి maximum thirty to forty questions G K నుంచి రావడం జరిగింది. డైరెక్ట్ బిట్స్ రూపంలో జీకే వచ్చింది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి అయితే ఎక్కువ డైలీ న్యూస్ పేపర్ ఎవరైతే చదివినరో, అంటే ఒక ఆరు నెలల నుంచి అయినా మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి చదివే అలవాటు ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క కరెంట్ అఫైర్స్ కవర్ అయిందని నేను చెప్తాను. ఎందుకు అనంటే కరెంట్ అఫైర్స్ కూడా డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన విషయాలు మనం చేయాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, చాలామంది ఏం చేస్తున్నారంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పిన విషయం ఏంటంటే నేను ఒక టెన్ మినిట్స్ డైలీ ఒక టెన్ మినిట్స్ కరెంట్ అఫైర్ మీద దృష్టి పెడతా ఉన్నాను, అది చాలా ఉపయోగకరమే. సో చాలా ఉపయోగకరము. కానీ ఇదే ఇదే దాన్ని మనము ఒక వన్ టూ త్రీ ఇయర్స్ నుంచి మనము అంటే డైలీ పెడతారు కదా, మనకు DSC ఎగ్జామ్ అనే కాదు కదా, ఇప్పటి నుంచో పెడతా ఉన్నారు కాబట్టి వాటిని మనము జాగ్రత్తగా ఫాలో అవుతూ ఎవరైతే వచ్చారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ అఫైర్స్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. రెండవది, కరెంట్ అఫైర్స్ సంబంధించి నేను ఒక వీడియో చేశాను మన యూట్యూబ్ ఛానల్లో, కరెంట్ అఫైర్స్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి దాని మీద. విజేత కాంపిటీషన్ మ్యాగజైన్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్తో కనుక మనం సబ్స్టిట్యూట్ చేసుకుంటే ట్వంటీ ఫోర్ మ్యాగజైన్స్ వస్తాయి. ఆ ట్వంటీ ఫోర్ మ్యాగజైన్స్లో డైలీ అంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక కొత్త టాపిక్తో మళ్ళీ ఒక చిన్న టాబ్లెట్ బుక్ రూపంలో వస్తుంది, అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఎవరైతే DSC కోసం ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఆర్ ఇంకా ఎనీ జాబ్ ఏదైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా ఒక మ్యాగజైన్ మ్యాగజైన్స్ రూపంలో అయితే మనకు చాలా ఉన్నాయి. నెంబర్ వన్ వివేక్ ఉంటుంది, విజేత కాంపిటీషన్ ఉంటుంది, తర్వాత షైన్ ఇండియా ఉంటుంది. సో ఇవన్నీ మనము కరెంట్ అఫైర్స్ సంబంధించి దాంట్లోకి వెళ్ళి అయితే బిట్స్ అయితే రావడం జరిగింది, డైరెక్ట్ బిట్స్ వచ్చినాయి. న్యూస్ పేపర్ చదివే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ అఫైర్స్ చేయడానికి ఆస్కారం ఉంది. సో తర్వాత కాంటెంట్కి వస్తే మాత్రం చెప్పినాను కదా, sixth class to tenth class books ఎవరైతే చదివారో ఎయిటీ పర్సెంట్ మార్క్స్ చేస్తారు వాళ్ళు, డైరెక్ట్ బిట్సే అవి. సో ఇది ఒక ఎత్తు. అయితే కరెంట్ అఫైర్ అది మనకి కాంటెంట్ని అడిగిన విధానం కనుక చూస్తే ఈసారి డైరెక్ట్ బిట్స్లు ఎక్కువ ఇచ్చింది. అదేంది డైరెక్ట్ బిట్స్ ఎక్కువ ఎట్లా ఇచ్చిండ్రు అంటే స్టేట్మెంట్ రూపంలో ఇచ్చిండ్రు. నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చి అందులో ఒకటి కానిది అనే స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మనం క్వశ్చన్ చదివి ఆన్సర్ చేయాలంటే ఆ నాలుగిటికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు అవసరమే. సో కాబట్టి అది కాంటెంట్కి సంబంధించి అయితే పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి టెక్స్ట్ బుక్లో నుంచే దిగినాయి. ఒక eighty twenty to twenty five percentage మనకి ఇంటర్మీడియట్ బుక్స్లోంచి రావడం జరిగింది. సో ఇంటర్మీడియట్ బుక్స్లో నుంచి వచ్చిన వచ్చినప్పుడు ఎవరైతే చదివారో దాన్ని అవి కూడా డైరెక్ట్ బిట్స్ రూపంలో ఉన్నాయి. కాంటెంట్ విషయాన్ని కనుక మనకు వస్తే ఒకటే ప్రశ్నలో ఒకటే ప్రశ్నలో దరిదాపు ఒక ఐదారు ప్రశ్నలు అడిగిండు. ఒకటే ప్రశ్నలో ఐదారు ప్రశ్నలు ఎలా అంటే కింది వాటిలో సరి అయినది ఇది అని అన్నాడు. నిన్న ఇటువైపు ఏమో రచయితల పేర్లు ఇచ్చిండు, ఇటువైపు ఏమో పుస్తకాల పేర్లు ఇచ్చిండు, కింద మళ్ళీ నాలుగు ఆప్షన్స్ ఇచ్చిండు అనమాట. అట్లా చాలా క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరిగింది. డైరెక్ట్ బిట్స్ అంటే ఈ జ్ఞానాన్ని ఎక్కువ నేను అందుకే ఒక వీడియోలో అంటే మన ఛానల్లో ఉంటుంది ఆ వీడియోని, ఎవరైతే ఆయా క్లాసు తరగతులలో ఆరో తరగతి చదువుతున్నప్పుడు ఆరో తరగతి సబ్జెక్టుపై ఉన్నటువంటి గ్రిప్ అట్లా ఏడు ఎనిమిది తొమ్మిది పది ఒకటి రెండు మూడు ఇట్లాంటి ఏ తరగతిలో ఉన్న సబ్జెక్టు పైన ఆ తరగతిలో వారు గనక మంచిగా ఎక్స్పర్ట్ అయినటువంటి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి DSC సిలబస్ అనే పేరుతో మళ్ళీ చదివిన వారి కంటే ఆ సబ్జెక్ట్లో ఆ తరగతిలోనే నేర్చుకున్న వాళ్ళు, ఏ తరగతి చదివినప్పుడు వాళ్ళకి ఆ తరగతికి సంబంధించిన సామర్థ్యాలకు సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వబడిందో ఆ ఆ అంశాలు ప్రామాణికంగా మారిపోయినాయి అనేది నేను చెప్పవచ్చు. ఇక మెథడాలజీకి సంబంధించి మెథడాలజీ అయితే ఈసారి ఒక్క నిర్వచనం రాలేదు.
ఒక్క పదానికి అర్థం రాలేదు, ఏ పదం నుంచి వచ్చిందని అయితే రాలేదు. మనం అనుకున్నట్టుగా పలానా చాప్టర్ ఇంపార్టెంట్ మూల్యాంకనం, పలానా చాప్టర్ చాప్టర్ విద్యా లక్ష్యాలు చాప్టర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అని ఎక్కడ రాలేదు. ఒక్క పేపర్ ఒక్కటి కూడా అట్లాంటిది రాలేదు. ప్రతి టాపిక్స్లో నుంచి దాదాపు పది టాపిక్స్ ఉన్నాయి మనకి. పది టాపిక్స్లోకి పది టాపిక్స్ మనల్ని హండ్రెడ్ పర్సెంట్ అడిగిండు. ప్రతి లెసన్ నుంచి క్వశ్చన్లు అడిగిండు. ఎక్కడ కూడా జ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలు అయితే మాకు కనబడలేదు. డైరెక్ట్ బిట్ అయితే ఒక్కటి కనబడలేదు. తర్వాత పిఐ పిఐ కూడా మనం అసలు నేనైతే పిఐకి సంబంధించి పెద్ద పెద్ద పుస్తకాలను చూసినాను, చాలామంది కొనుక్కొని చదివారు, మంచిదే, అది జ్ఞానం మనకు అవసరమే. అయితే అక్కడ మాత్రం అట్లయితే ఇవ్వలేదు. మనం చదువుకున్నట్టుగా ఆ రేంజ్లో ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ మార్క్స్ చేయడానికి ఆస్కారం ఉంది. సైకాలజీ కూడా నార్మల్గా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే సోషల్ పేపర్కి సంబంధించి ఎట్లా వచ్చిందనే దాని మీద కనుక చూస్తే దాదాపు ఈసారి మాత్రం ఎక్కువగా మళ్ళీ అడిగిన అంశాలు అడగడం జరిగిందని కూడా నేను చెప్పొచ్చు. ఏంటంటే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఉందనుకో, ఐక్యరాజ్య సమితికి సంబంధించి నాలుగు ప్రశ్నలు వచ్చినాయి కాంటెంట్లో. ఈ క్రింది వాళ్ళు ఐక్యరాజ్య సమితిలో లేనటువంటిదని అడిగిండు. ఐక్యరాజ్య సమితి న్యాయస్థానం యొక్క ముఖ్య విధి ఏంటి అని అడిగిండు. భద్రతా మండలి యొక్క పని ఇది కాదు అనే ప్రశ్న ఒకటి అడిగిండు. తర్వాత జైన మతానికి సంబంధించి మూడు ప్రశ్నలు అడిగిండు. ముగ్గురు రాజుల పేర్లు ఇచ్చి వాళ్ళ రాజ రాజ్యం పేరు ఇచ్చి క్రింది వాళ్ళు జైన మత ప్రధాన అనుచరులు కాని వారు ఎవరని అడిగిండు. అదేవిధంగా జైన అనేటువంటిది ఉంటుంది అనుకుంటారు, కానీ ఈ ఈసారి క్వశ్చన్ పేపర్లో మాత్రం ఎక్కడ కూడా ఒక సంవత్సరం అడగలేదు. యుద్ధాల గురించి కూడా అడగడం జరిగింది, నార్మల్గా అడిగాడు అనమాట. అయితే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నాకు అనిపించినటువంటి ఒక విషయం ఏంటంటే, చాలామంది ఈ ఈ ప్రశ్న అడిగాడు అనమాట. ఏంటి సైకాలజీ ప్రశ్న అడిగాడు, విస్మృతి కలగడానికి ఈ క్రింది వాళ్ళ ఇది కారణం కాదు అన్నాడు. విస్మృతి అంటే ఏంటి? మర్చిపోవడమే కదా. అసలు మర్చిపోవడం అనేది ఎలా జరుగుతుంది అనే దానికి అర్థంలో ఆప్షన్స్ ఏమి ఇచ్చిండంటే, చదివిన విషయాన్ని అవగాహనతో చదవకపోయిన వాళ్ళు తొందరగా మర్చిపోతారట. ఆ సబ్జెక్ట్ని అవగాహనతో చేసుకున్నాను. ఇప్పుడు మీరు ఒక స్టోరీ చెప్పండి, నలుగురికి ఒక స్టోరీ చెప్పిన తర్వాత ఎవరికి సేమ్ స్టోరీ చెప్పిన తర్వాత వెంటనే ప్రశ్నలు అడగండి. వెంటనే ప్రశ్నలు అడిగితే కొంతమంది ఏంది మళ్ళీ ఒకసారి చెప్పు అని అనే వాళ్ళు కొంతమంది అంటారు. లెక్కలకు సంబంధించి వాళ్ళ ఏదో ఒక దానికి సంబంధించి అడిగితే వెంటనే చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏంటంటే వాళ్ళు వినేట వినేటప్పుడే ఇట్లా జాగ్రత్తగా వినరు అనమాట. సో ఈసారి మాత్రం సోషల్ పేపర్ అనేది ఏదో ఇయర్స్కి సంబంధించిందని అయితే కాదు, సమాజాన్ని మొత్తము ఒక మెయిన్ కేంద్రంగా చేసుకొని క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఇంకొకటి ఏమనిపించిందంటే ఎగ్జామ్లో ఇప్పుడు మనం అకాడమిక్ స్టాండర్డ్స్లో మా చదివామనుకోండి, అకాడమిక్ స్టాండర్డ్లో చదివితే టెక్స్ట్ బుక్స్ మనం మన ఉద్దేశం ఏంటి, text book for example teacher text book చెప్తున్నట్టు ఉద్దేశం ఏంటి, టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలను విద్యార్థులకు వివరించి చెప్పాలి, అర్థం చేయించాలి, అందుకోసం లెసన్ చెప్తారు. విద్యార్థి యొక్క పని ఏంటిది, టెక్స్ట్ బుక్లో ఉన్న విషయాలను వినాలి, లేకపోతే సొంతగా చదువుకోవాలి, తెలుసుకోవాలి, ఎగ్జామ్లో రాయాలి. అది అకాడమిక్ స్టాండర్డ్ వరకు, అంటే అకాడమిక్ కో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలనుకున్నప్పుడు. అదే కోచింగ్ సెంటర్ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? కోచింగ్ ఇచ్చేటువంటి సంస్థలు ఏం చేస్తాయి, అకాడమిక్ స్టాండర్డ్లో నేర్చుకున్న విషయాలు ఎగ్జామ్ నేర్చుకున్నట్టుగా రాసినట్టుగా మనకి జాబ్కు సంబంధించిన విషయాలు రావు కాబట్టి మనము జాబ్ ఓరియంటెడ్గా టెక్స్ట్ బుక్ను చెప్పాలి అనుకుంటారు. అంటే మనం చదువుతున్నప్పుడు అటువంటి అకాడమిక్ ఇయర్లోనేమో వాటిని మార్క్స్ కోసము పాస్ చేయించడం కోసము టెక్స్ట్ బుక్ నేర్చుకుంటున్నాము, చదువుకుంటున్నాము, వింటున్నాము, చెప్తున్నారు. సేమ్ అదే టెక్స్ట్ బుక్ని మరొక విధంగా ఏం వాడుతున్నాము, జాబ్ రావడానికి ఏ విధంగా అయితే సబ్జెక్టులను అందులో ఉన్నదాన్ని నేర్పియాలో అనేటువంటి విషయంలో వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే నేను ఇదంతా ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నాకు డౌట్, అసలు వాస్తవంగా ఎగ్జామ్లో మనం ఎందుకు వెనకబడతా ఉంటాము అని ఆలోచన చేస్తే, ఎగ్జామ్ అంటే టెక్స్ట్ బుక్ తయారు చేసినటువంటి వ్యక్తి యొక్క మైండ్ సెట్ను క్వశ్చన్ పేపర్ తయారు చేసేటువంటి వ్యక్తి యొక్క మైండ్ సెట్ రెండూ సేమే. టెక్స్ట్ బుక్ని ఏ విధంగా ఏ పర్పస్ కోసం అయితే రూపొందించారో చెప్పాలని అదే పర్పస్ కోసం ఎగ్జామ్ పెడతా ఉన్నారనేది నాకు అర్థమైంది. రెండోది ఏంటంటే అవగాహనతో చదువుకోలేము కాబట్టి చాలామంది నేను మర్చిపోతాను మర్చిపోతాను అంటారు కదా, దానికి గల కారణం ఏంటంటే ఇచ్చినటువంటి అంశాలను అవగాహనతో నేర్చుకోకపోవడం వల్ల విస్మృతి కలుగుతుంది. సో ఇది నా DSCకి సంబంధించినటువంటి విషయం. నేను ముప్పయో తారీఖు రోజు రాశాను పేపర్ టూ. గత కొద్ది రోజులుగా మన ఛానల్లో DSCకి సంబంధించిన కొన్ని అంశాలు మాత్రం నేను పెట్టాను. అంటే చాలా నేర్చుకొని ఉంటారు, అంటే చాలా చాలా సోర్స్ అసలు ఇప్పుడున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా. ఒకప్పుడు ఇంత లేదు, ఏ బుక్ చదవాలో తెలియదు, క్వశ్చన్స్ ఎట్లా వస్తాయో తెలియదు. సో ఏదైనా నేర్చుకోవాలంటే చెప్పేవాళ్ళు చాలా తక్కువ, ఒకసారి మాత్రం వినే అవకాశం ఉంది. ఇప్పుడు మనకైతే యూట్యూబ్ వచ్చేసింది, పెన్ డ్రైవ్స్ వచ్చేసినాయి, అందులో వేసుకొని వేయడం ఫైవ్ మినిట్స్లలో. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ దగ్గర పీడిఎఫ్ ఉంది అని అంటే ఒక పెద్ద పుస్తకం కాదు, వెయ్యి పేజీలు పదివేల పేజీల పుస్తకాన్ని కూడా అవలీలగా నేను జస్ట్ కేబీలకు మార్చేసి పంపిస్తున్నా, జిరాక్స్ తీసుకొని ఎక్కడో ఉన్న వ్యక్తులు చదువుకుంటున్నాడు. ఒకప్పుడు అట్లా లేవు.
సో కాబట్టి అంటే నాకు అంటే నేను టూ థౌజండ్ లో DSC రాశాను కాబట్టి నాకు తెలుసు. సో అప్పుడున్న కాలానికి ఇప్పుడున్న కాలానికి తేడా అంటే నేను గమనించాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తోనే రాబోయే రోజుల్లో నేను కొన్ని వీడియోస్ చేయడానికి ముందుకు రావాలనుకుంటున్నాను. సో మీరందరూ తప్పకుండా షేర్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ thank you all.